పట్టుకో. గంట. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఫల నివేదన. ఓం ప్రాణాయ ఓం పరబ్రహ్మణే స్వాహ. తండ్రి మహానుభావ అనాథరక్షక పద్మ.
తీసుకున్నాను.
అద్దుకో అద్దుకో.
కళ్ళ.
ఇవాళ నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఇవాళ నాగప్రతిష్ఠ కార్యక్రమంలో చాలా విశేషం అండి. వీళ్ళు దంపతులు మా ఏప్రిల్ అమ్మ
ఏప్రిల్.
ఏప్రిల్ ఇరవై ఒకటిన వీళ్ళది ఇక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. నూతన దంపతులు మళ్ళీ సరిగ్గా నెల పదమూడు రోజులకి మళ్ళీ ఇవాళ నాగప్రతిష్ఠ కార్యక్రమం మళ్ళీ చేసుకుంటున్నారు. వాళ్ళ అమ్మగారు, పాప వాళ్ళ అమ్మగారు శ్రీలేఖ కదండి మీ పేరు, శ్రీలేఖ వాళ్ళ అమ్మగారు, వాళ్ళ తమ్ముడమ్మ అన్నయ్యేనా తమ్ముడేనా తమ్ముడు, వారిది కూడా ఇవాళ నాగప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతోంది. వాళ్ళ అమ్మగారు దగ్గరుండి చేయిస్తున్నారు ఇవాళ. చాలా అరుదండి ఇట్లా ఒకళ్ళు నలుగురో ఏమో ఇలా వచ్చి నెలలోపే నాగప్రతిష్ఠ కార్యక్రమం మళ్ళీ మళ్ళీ ఇంకోటి చేసుకోవటం అనేది. వీళ్ళు రీసెంట్గా ఫారెన్ వెళ్ళిపోతున్నారు దంపతులు ఇద్దరు, అక్కడే ఉద్యోగస్తులు. ఎవరైనా మీరు కూడా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే ఈ కింది ఫోన్ నెంబర్ని సంప్రదించి ఇలాగే నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోగలరని కోరుకుంటున్నాను. కంటిన్యూ. పదకొండో తారీఖును కూడా నాగప్రతిష్ఠ కార్యక్రమాలు ఉన్నాయి విశేషంగా. ఆశ్లేష నక్షత్రం మంగళవారం. ఎవరైనా మీరు కూడా నాగప్రతిష్ఠ చేయించుకోదలుచుకుంటే ఆ రోజు చేయించుకోండి. మంచి ముహూర్తం, తిథి వార నక్షత్రాలు కలిసి రావటం అనేది చాలా విశేష, చాలా అరుదుగా వస్తుంది ఇలా. కాబట్టి వెంటనే తిరుతిరి పీఠాన్ని సంప్రదించగలరు. వేయండి.
స్వాములు తీస్తారు.